Hi friends, Hyderabad పెద్ద మహానగరం. మహానగరమే కాదు, ఒక రాజుల కాలం నాటి ఒక సంపద. భూమిలో దాగి ఉన్న ఈ సంపదను వెలుగు తీసే ప్రయత్నంలో చేసిన వీడియో ఇది. ఎందుకంటే ఫ్రెండ్స్, చాలామందికి తెలియదు ఈ మహానగరంలో ఏ సంపద ఎక్కడ ఉన్నది, ఏ కొండల్లో దాగి ఉన్నది, ఏ గృహల్లో దాగి ఉన్నది, ఏ వాగుల్లో దాగి ఉన్నది ఎవ్వరికీ తెలియదు. ఆ తెలియని విషయాన్ని మనం ఎదుటి వారికి తెలియజేయడం కోసమే తీసిన వీడియో ఇది. ఎందుకంటే మనకి ఫారెస్ట్లో, క్రూర మృగాల్లో, అడవుల్లో మృగాలను సైతం లెక్క చేయకుండా ధైర్యంగా మనం వీడియోస్ చేయడం జరిగింది. అలాగే కొన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. కొన్ని వాగుల్లోంచి కొట్టుకొచ్చిన stones, పచ్చలు, రత్నాలు అయితే మనకి వర్షం వచ్చినప్పుడు ఎక్కువగా దొరుకుతాయి ఫ్రెండ్స్. అవి కూడా మీకు వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే నాకు దొరికిన చోట అయితే మనకి వర్షం వచ్చినప్పుడే దొరుకుతున్నాయి. Hi friends, lavakusha483 YouTube channel స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే stones అయితే కలెక్షన్కి వచ్చాం. మీకు ఏరియా చెప్పట్లేదు, ప్లేస్ చెప్పట్లేదు అని బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు రిస్క్లో ఇబ్బంది పడటం ఎందుకని చెప్పట్లేదు. చోటు, ఈ ఏరియా పేరు ఏం పేరు చెప్పు? ఇది కూడా అదేనా? దగ్గరలోకి అయితే వెళ్తున్నాం చూడండి. ఇదంతా ఇవన్నీ మొక్కలు, ఫారెస్ట్ ఏరియా అన్నమాట ఇదంతా. అది వాగు దగ్గరికి అయితే వచ్చాం. చూసారా? ఇవే అడుగు, అది ఇవే అడిపందులు ఇవి. ఇవన్నీ అడిపందులు. ఇప్పుడైతే వాగు దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంక చూడొచ్చు వాగు. ఇది క్రిస్టల్ రోడ్. ఇది కన్నం లోపలికి ఉన్నది. పీత అయితే పెద్దది, అది చూడవచ్చు. పైగా stones అయితే ఇక్కడ ఉన్నాయి. చూద్దాం ఏమైనా ఉంటాయో లేదో. ఇవన్నీ రాళ్ళే, చూద్దాం ఏమైనా ఉంటాయో లేదో.
ఇవన్నీ రాళ్ళే, ఇంట్లోనే చూసుకోవాలి. ఇంకా ఇక లోపలికంటే వెళ్ళాల్సి వస్తుంది, వాగు లోపలికి. వీటిలోనే దొరుకుతాయి. ఇదంతా ఫారెస్ట్ అడవి ఇది. ఈ లోపలైతే కింగ్ కోబ్రాలు, కొండ చిలువలు, అడవి పందులు ఉంటాయి. వెళ్ళడం మా అపాయకరమే. కాకపోతే ఏంటంటే వీడియో ఎక్కడ చేస్తున్నారో ఏంటని కామెంట్ చేస్తున్నారు కాబట్టి వీడియో తీయడం జరుగుతుంది. ఇది చూపిస్తాను మీకు stones ఏమేమి దొరుకుతాయి ఏంటన్నది. మీరైతే లాస్ట్ వరకు చూడండి వీడియో. చూడొచ్చు మీరు, ఇవన్నీ రాళ్ళే. ఇది క్రిస్టల్ రాడ్. ఇది క్రిస్టలే. ఇదైతే చూడొచ్చు, క్రిస్టల్ క్లారిటీగా కనపడుతుంది మీకు. ఇదేంటి పీత చూడండి, పీత ఎంత పెద్దదో. పీత అయితే బయటకు వచ్చింది. సరే చోటు లోపలికి లోనికి వెళ్దామా? కొంచెం లోనికి వెళ్ళి చూపిద్దాం అన్నాడు. రెండు ప్రెస్ లోనికి అయితే వెళ్తాం మేము ఇప్పుడు. చూడండి లోపల stones ఏమేమి ఉన్నాయో చూద్దరు కానీ. రా చోటు. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి, చాలా కష్టపడి తీస్తున్నాం వీడియో అయితేనే. ఎందుకంటే లొకేషన్ చెప్పట్లేదు అంటున్నారు. లొకేషన్ చెప్పడానికి ఇటువంటి వాగుల్లో ఎంత రిస్క్ చేసి రావడం అన్నది చాలా కష్టమవుతుంది. అంటే అందరూ చేయరు, ఎంత రిస్క్ చేయరు. మీకు అవగాహన కోసం చూపిస్తున్నాను. ఇంకా stones ఇవైతే వీటి కొండల ఏరియా మాట, వీటిలోనే వర్షం వచ్చినప్పుడు అయితే దొరుకుతుంది. ఇక్కడ వాగు వాటరు పైనుంచి కొండల పైనుంచి ఎప్పుడైతే దిగువకు వస్తుందో వాటరు, ఆ దిగువ ఏరియాలో వచ్చినప్పుడు ఈ stones అవి బయటపడతాయి. ఇవి అందరూ రారు. లోపలికి అయితే అలా అంతకు మించి లోపలికి వెళ్తే రిస్క్ ఇది. ఎందుకంటే ఇక్కడ కొండ సెలవులు, కింగ్ కోబ్రాలు అవి ఉంటాయి లోపలికి.
చిన్న అబ్బాయిని తీసుకొచ్చాను కాబట్టి మళ్ళీ రిస్క్ చేయడం ఎందుకని మీకు అవగాహన కోసం తీసుకొచ్చాను. ఇక్కడే ఉంటాయి stones అయితేనే చూడాలి. ఇవన్నీ stones ఇవి. అక్కడ నీటిలోనూ ఒక stone కనపడుతుంది చూడండి, చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ వాటర్లోనే పైనుంచి కింద దిగువ ప్రాంతాలకి రావడం జరుగుతుంది. కొండల పైనుంచి కొట్టుకు వస్తాయి. మీకు ఒక stone కనపడ్డది నాకు, చూపిస్తాను మీకు చూడండి. ఇంకా చూడండి సరిగ్గాను stone కనపడుతుందా చూడవచ్చు మీరు అయితే స్టోన్ని. ఇంకా stone అయితే చూడ మెరుస్తుంది, క్లారిటీ అయితే రావట్లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ఈ వాగులోనే కొట్టుకొస్తాయి. ఇది వీడియో చేయడం రిస్కే. చూడండి ఇది ఎలా కనపడుతుందో. మనకి రిస్క్ బట్టి ఏదైనా మనకి దొరుకుతుంది అవకాశం, ఛాన్స్. మనకి తెలియకుండా అయితే రాకూడదు. తెలిసి ఎవరైనా తెలిసిన వాళ్ళని తీసుకురెచ్చుకోవాలి. చూడవచ్చు, ఈ పైనుంచి వచ్చే దిగువకు వచ్చే వాటర్లోంచి మనకి ఈ stones అనేవి కొట్టుకొస్తాయి. చూడొచ్చు మీరు ఇవన్నీ ఇట్లా చూడండి ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పడి అయితే వీడియో తీశాను. ఇంక పైన అంతా ఇదంతా వాగు మీకు కనపడుతుంది చూడండి. చోటు పైకి వెళ్దామా? వెళ్దామా అటు? ఇంకా చూడవచ్చు మీరు పైనుంచి వాటర్ ఎలాగ వస్తున్నదో వాగు ఇలా పైకి వస్తుంది, పైనుంచి కొట్టుకు వస్తుంది. ఇదంతా కొండ ప్రదేశం ఇదంతా చూడవచ్చు.
अरे भाई कैसा भाई अब पूरा अरे भाई मेरे को भाई
అరే అరే రా, జాగ్రత్తగా రా. వాడు చూడండి, మా చూడండి ఇక్కడ రావడానికి ఎంత ఇబ్బంది పడుతున్నాడు. చెయ్యలేక మొత్తానికైతే వచ్చేసాం ఇటు. చూడండి ఫ్రెండ్స్, stones అయితే మీకు కనపడుతున్నాయి చూడండి. అవి stones అవి మట్టిలో కూరుకుపోయినాయి. వర్షం వచ్చినప్పుడు ఇవి బయటపడతాయి. ఇవి మీకు ఇక్కడ దొరికినవి అయితే మీకు వీడియోస్ చేసి చూపిస్తాను కడిగి. చూడవచ్చు ఇక్కడ దొరికిన stones అయితే. దొరికినాయి. డైమండ్ కూడా ఒకటి దొరికింది, 20,000 వచ్చింది అది. చూడండి సార్, ఇదిగో హాయ్ చెప్పు. మీకు అడ్రస్ అంటే నేను ఇక్కడిక్కడే నేను చాలా మట్టుకి నేను ఉండే లొకేషన్లోనే నేను హంటింగ్ చేయడం జరిగింది, కనెక్షన్ చేయడం జరిగింది. ఆ ఏరియాలో ఎక్కడెక్కడ అంటే ఇది గాజుల రామారం అంటే మీకు మెయిన్ ఎలా చెప్పాలంటే హౌసింగ్ బోర్డు నుంచి ఫ్రెండ్స్, మీకు దూర ప్రాంతాల నుంచి అయితే రావద్దు. ఈ హైదరాబాద్లో దగ్గరకు ఉన్న వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి, అంతే తప్ప దూరం నుంచి వచ్చే వాళ్ళైతే వేస్ట్, ఇక్కడికైతే రావద్దు. దగ్గర ఉన్న వాళ్ళు ట్రై చేసి చూడండి. హౌసింగ్ బోర్డు నుంచి మనకి ఎల్లంబండ, గాజుల రామారం, తర్వాత దేవేందర్ నగర్. దేవేందర్ నగర్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మీకు ఆల్రెడీ ఒక ఫస్ట్ వీడియోలో చూపించాను. ఆ వీడియోలో మనకి చెరువు ఒకటి తగులుతుంది, దాని పక్కన ఒక కొండ ఒకటి తగులుతుంది. ఆ కొండలో కూడా ఉన్నాయి, చాలామంది తెలియదు, కొండలో కూడా మనకి stones అయితే దొరుకుతున్నాయి. చోటు ఈ గాజుల రామారం దేవేందర్ నగర్లో బస్తీ, ఏం బస్తీ ఇది?
सही बस्ती,
సాయి బస్తీయా? సాయి బస్తీ, అభిద్బాయి బస్తీ ఏదో అన్నావు కదా.
आबिद भाई बस्ती,
అది ఫ్రెండ్స్, ఈ బస్తీ పేరు అబిద్బాయి బస్తీ అంటే ఇది. ఈ అబిద్బాయి బస్తీలో ఈ కింద దిగువ ప్రాంతంలో వాగు ఇది చూడొచ్చు. ఈ వాగులా అంటే మొత్తం పూర్తిగా లోపలికైతే నేను వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేను వచ్చానంటే ఖచ్చితంగా ఒక 2-3 stones అయితే దొరికాయి. వచ్చినప్పుడల్లా ఏదో ఒక stone అయితే ఖచ్చితంగా దొరికింది. చూడొచ్చు, ఇగో stones అయితే చూడొచ్చు మీరు. ఇవి మీకు షార్ట్స్లో అయితే క్లారిటీ ఎలాగుందో ఏంటని మీకు షార్ట్లో అయితే పెడతాను. కొంచెం నాకు మాట్లాడే ఓపిక కూడా లేదు. చూడొచ్చు మీరు. చాలా కష్టపడి అయితే వీడియో చేశాను ఫ్రెండ్స్, మీరు అయితే సపోర్ట్ చేయండి. కానీ నెక్స్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో dimonds దొరుకుతున్నాయి, అలాగే ఒక కలర్స్ కలర్ stones, కనక పుష్పరాగాలు, ఇంకా చాలా మంచి మంచి stones అయితే దొరుకుతున్నాయి. అవి కూడా మీకు వీడియో తీసేస్తున్నారు. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే సపోర్ట్ చేయమని చెప్పు, సబ్స్క్రైబ్ చేయమను, subscribe.
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Subscribe.
Okay friends, subscribe చేయండి, మీరు అయితే సపోర్ట్ చేయండి. చూడొచ్చు, ఇగో stones అయితే చూడొచ్చు. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మనకి ఈ ఫారెస్ట్ ఏరియాలో దొరికిన stones ఇవి. చాలా రిస్క్ చేసి వీడియో చేయడం జరిగింది. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇలా సబ్స్క్రైబ్.